కూర బొబ్బర అంటారు.
హ్మ్.
ఇవి గింజలతో పాటు మంచి టేస్ట్ ఉంటాయి కూర వండుకోవడానికి.
ఓకే.
ఇది పొట్లలో ఇది పొట్టివి పొట్లకాయలు, ఇటు వెనక వైపు పొడుగు పొట్లకాయ కూడా, అవి కూడా అవే కూర బొబ్బరే, కూర బొబ్బరే.
హుహు. ఓకే. ఇవి కూర బొబ్బరి. హుహు. చెప్పండి.
కాకర, ఇది కాకర రీసెంట్గా పెట్టిందండి, ఇంకా కాయలేగా కాకర.
హ్మ్.
ఆ వాత చెట్టుకున్నాయి అది కాకర.
హుహు.
ఇది అదే కూర బొబ్బర ఇక్కడ వచ్చింది
తీగ అటెళ్ళినట్టుంది. కాకర.
కాకర.
ఇట్లా?
ఇది పొట్ల, ఇది కూడా సీడ్తో వేసిందే పొట్ల.
ఆ! సీడ్‌తో వేసింది. హ్మ్.
మామూలుగా పది కేజీల పెరుగు డబ్బాల్లోనే వేసాం ఇవన్నీ కూడా.
ఓకే. కానీ లాంగొచ్చింది బాగా.
లాంగ్ వచ్చింది. అవును,
హ్మ్.
విత్తనాన్ని బట్టి ఇప్పుడు ఇది కూడా అలాగే వస్తుంది.
ఓకే.
వంకర పోకుండా ఇలాగా ఒక రాయిని కట్టినట్టయితే పొట్లకాయ స్ట్రైట్గా వస్తుంది, పొడవుగా పొడవుగా వంకలు తిరగకుండా వస్తుంది.
హ్మ్. వంకలు తిరగకుండా ఉంటుంది. ఓకే.
ఇది కూడా చూపించండి. ఇది వంకలు వంకలు ఎర్లే కట్టలే, మనం ఊళ్ళో లేము.
హ్మ్. మనం రాయి కట్టకపోతే ఇలా వంకలు తిరుగు.
ఇంకా వంకలు ఉండేటి, ఇంకా వంకలు ఉండేది, కొంతవరకు సాగింది.
హుహు. హుహు.
యాక్చువల్ స్ప్రింగ్ లాగా ఉండేది, కొంచెం కొంచెం సాగింది.
ఓకే. ఓకే.